హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఇంట్లో, రేపు దత్త పున్నమ కాబట్టి ఈరోజు నేను గురు చాలీసా అంటే సప్తాహం లాగా గురు చాలీసాను షార్ట్కట్లో మా నాన్నగారు రాశారు గురు చాలీసా అని. అది ఈరోజు ముత్తైదువులందరం కలిసి ఈరోజు ఇంట్లో పెట్టుకున్నాను నేను. చాలామంది అయితే వస్తున్నారు. ఎవరెవరు వస్తున్నారో చదివేటప్పుడు అప్పుడు మీకు వీడియో చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా నేను ముగ్గు వేసుకున్నాను. వేసుకొని మధ్యలో అలంకరణ చేసుకున్నాను. పీట వేసుకొని మీకు అన్నీ చూపిస్తాను. నాకు నిజంగా దత్తుడు బుద్ధి పుట్టించినాడు ఈరోజు మార్నింగే. అనుకోకుండా చెప్పాను కొంతమందికి, ఒకరు ఒకరు చెప్పుకొని చాలామంది అయితే వస్తామన్నారు. అంతా దత్తుడు దయ సవ్యంగా జరగాలని, అన్ని మంచి కావాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్నాను. అందరికీ 11:30 వరకు రమ్మని చెప్పాను. ఈ బొబ్బర్లు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ప్రసాదంగా చేస్తాను. తర్వాత స్వీటు సిరా చేద్దాము అనుకుంటున్నాను. సిరా ఇది రెండు చేస్తాను. గోధుమ పిండితోటి పొడి సిరా చేసేసాను. ఎప్పటికీ దత్తపదమాప్నోతి అంతే మోక్షం ఫలం లభేత్. ఇది సిద్ధమంగళ. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయ సీతనాగ ఆశ్రిత పరిపాలక పాహి మాం పాహి మాం అణిగేశ శ్రీదత్త మునిజన వందిత ముముక్షు సేవిత యోగేశ్వరేశ్వర యోగి జన వల్లభ యోగా మాయాధీశ యోగీశ పూజిత పాహి మాం పాహి మాం అణిగేశ శ్రీదత్త కరుణా జలానిధి శుభకల్ప భోజ అరుణారుణ శ్రీ సాదవల్జ ముహురత్ పాహి మాం పాహి మాం అణిగేశ శ్రీదత్తరం వందే సద్గురుం అనసూయాత్రి పరబ్రహ్మ దైవతం.
సచ్చిదానంద పరవశ శోభితం సిద్ధయోగినాం కమండలకరభాసితాం త్రిశిరం త్రిరూపం శ్రీకరం వందే సద్గురుం. శుభ్రపా నీ శుభనామం వెలిగే మా హృదయాలలో నిండి నీ ఆశీస్సులు పొంది పిల్లల భవిష్యము ఉజ్వలము చేసి బిరుదును నిలుపుకోదత్తా. భయమేమి కరువేమి జయభేరి మ్రోగని కలగని జయమే రాజవైభవం. శ్రీపాద దర్శన వాంఛాభిలాషి మార్గమున హతం స్వయంగా ఏతించి చేసే ప్రాణదాన భక్తి చేసే వేద పఠనం సన్యాస దీక్ష వాంఛతో వెడలే కాశీ క్షేత్ర పయనం వృద్ధ కృష్ణ సరస్వతి చే ఉపదేశం స్వీకృతం సకల తీర్థయాత్రా క్షేత్రముల సంచారం అనేక శిష్య బృందయుక్త పయనం గోదావరి తీర బాసర సరస్వతి క్షేత్ర
ఉదరశూల తీవ్ర తీవ్ర బాధా నివారణం గురు శుశ్రూషా విప్రసాయం దేవుని సేవా విధానం
క్రూరయవన గురు కటాక్షం ముగ్గురు శిష్యుల అంకిత భక్తి క్షేత్ర శ్రమ నిదర్శనం వంద్య మహేశం శిరోత్పణం గురు అనుగ్రహం
అవదుంబర వృక్ష మహాత్మ్యం సేవా విధానం రుణగ్రస్త స్త్రీ పిశాచ పీడా నివారణం ఆపై అవదుంబర సేవా ఫలం పొందే పుత్ర సంతానం ధనుర్వాతము చే పుత్రహతం ఉక్రోశ భాషణ ఫలం పునర్జీవనం
యతి గాంచెను
విశ్వరూప దర్శనం పొందేను జ్ఞాన ప్రసాదం
కటిక విప్రదారిద్ర వినాశం గురు కటాక్షము
సువర్ణమయ ఫల కుంభ కాంచన ప్రాప్తము అహంకార ఉభయ
పురాణి ప్రియ భావన కనులాగనుమా
మా దేవా, కనులాగను మా దేవా, సేవా భాగ్యము నిన్ను కోరి నీ ముందు నిలిచామురా. మధురమైన గురు దీవెన, మరుపురాని ప్రియ భావన, సకల విశ్వాసమీ సాటి వారు వేరే లేనే లేరు, ఇతర దైవము లేదు. ఆది పురుషుడవు కాసరూపుడవు సత్యనిష్ట గరిష్ఠుడవు వేద వేద్యుడవు నీవు. వేద పురుష వేదాంత రూప కలలోనైనా.
చాలా బాగా జరిగింది. అనుకోకుండా మంచిగా ఒకరినొకరు చెప్పుకొని చాలామంది వచ్చారు. ముత్తైదులు ప్రసాదాలు పెట్టాను. అంతా గురుదత్త నా తండ్రి అన్నీ మంచి. ఇంకా ఇప్పుడు సాయంత్రం ఓ ముగ్గురు నలుగురు వస్తారు. నా తండ్రి, అనుకోకుండా పెట్టుకున్న ప్రొద్దున్నే అనిపించింది మనసులో. ఫోన్ చేసి ఒకరిద్దరికి చెప్పిన వాళ్ళు ఇంకో వాళ్ళకి చెప్పిండ్రు. అన్నీ మంచిగా అయిపోయింది. గురుదేవ దత్త దత్త. సేవనములో ధనమున్నదిరా, ఆ ధనము చే ఆత్మతృప్తి అధికమగునురా. సుఖ శాంతులు సిరిరాసులు.